శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా 11వ వాల్యూంలోనికి ప్రవేశించాము. ఉపోద్ఘాతము చెప్పుకుంటూ ఉన్నాము. భూగోళము పరిభ్రమించుచుండగా ప్రాంతీయములైన సూర్యోదయాస్తమయములను ఒక్కొక్క జీవికే యజ్ఞశాలలుగా ఏర్పరిచిన సూర్యుడు, ఒక్కొక్క జీవికే యజ్ఞశాలగా ఏర్పరిచాటండి సూర్యుడు. సూర్యోదయ సూర్యాస్తమయాలను యజ్ఞశాలలుగా ఏర్పరిచాట ప్రాంతీయములైనటువంటి వాటిల్ని. అట్లాంటి సూర్యుణ్ణి ప్రాచీన బర్హి అనురాజుగా చిత్రింపబడుట ఆశ్చర్యకరమైన కావ్యకల్పనమే కాక వేదార్థ ప్రతిపాదనమున కూడా అపూర్వమైన విషయము. లోపలికి వెళ్ళాక మనం చెప్పుకుంటాం ప్రాచీన బర్హి కదా, పురంజనోపాఖ్యానం చెప్పుకుంటాం. ఇదిగో ఇది వేదార్థ ప్రతిపాదనమున కూడా అపూర్వమైన విషయం అంటున్నారు మాస్టారు. ఇక జీవుల జీవిత విధానములను వేదోక్త కర్మలుగా వ్యాఖ్యానించుట అద్భుత విషయము. ప్రపంచ వాంగ్మయమునందు ఎచ్చటను ఇట్టి కావ్యకల్పనము కనిపింపదు. సృష్టి యందు ఇమిడి ఉన్న ప్రకృతి ధర్మముల సమాహారమే వేదమట. ఇది అపౌరుషేయ గ్రంథమట. అందలి కర్మలే వేదోక్త కర్మలట. వానిని ఆచరించుచు సృష్టి ధర్మములను పరిపాలించు ధర్మాత్ములు దేవతలను, పితృదేవతలను తత్ఫలితముగా పుట్టిన అపూర్వ కర్మఫలమే సృష్టి. ఇది విశ్వహితమే కనుక దేవయజ్ఞము. ఈ సృష్టి ఏంటిది? విశ్వహితము. అందువల్ల ఇది దేవయజ్ఞమైంది. అందు పుట్టిన జీవులు ఆహార విహారాదులను స్వీకరించుటయే పశుయజ్ఞము. దానికి వినియోగపడు వృక్షములను జంతువులను యజ్ఞ పశువులట. అభిరుచుల కొరకు వానిని చంపి తిన్నవాడు హింసాకాండ చేయుచున్నాడు. అభిరుచి కోసం చంపి తినకూడదు ఎప్పుడు కూడా. అభిరుచి కోసం చంపి తిన్నవాడు ఏమవుతున్నాడు? హింసాకాండ చేయుచున్నాడు. తత్ఫలితముగా దేవతలు, పితృదేవతలు, సాటి జీవులు పొందిన కోపమునకు గురియగునట. ఆహారము తన రుచి కొరకు కాక దేహ పోషణమునకు మాత్రమే స్వీకరింపబడి దేహము యజ్ఞార్థమగు విశ్వశ్రేయమునకు వినియోగింపబడినప్పుడు ఆహారాధికము పశుహింస కాక వేదోక్త యజ్ఞ కర్మాచరణము అగుచున్నదట. చూడండి, ఆహారం స్వీకరించాలి, నిజమే, మన దేహాన్ని నిలుపుకోవాలి, ఆహారం స్వీకరించాలి, దాన్ని ఎవరు కాదనరు. అయితే రుచి కోసం తినకూడదు.
దేహ పోషణం కోసం మాత్రమే స్వీకరించాలి. అలాంటప్పుడు అట్లా రుచి కోసం స్వీకరించకుండా దేహ పోషణం కోసం మాత్రమే స్వీకరిస్తే ఏమవుతుందండి? యజ్ఞార్థమగు విశ్వశ్రేయమునకు వినియోగింపబడుతుంది. ఆహారాధికము పశుహింస కాక వేదోక్త యజ్ఞ కర్మాచరణం అవుతుంది అంటున్నారు. ఈ సమన్వయము మరి ఒక చోట కానరాదు. ఈ సమన్వయమునకు పరమావధియే ప్రాచీన బర్హి కథ. అదిగో ప్రాచీన బర్హి కథ ఇది చెప్తుందండి మనకి. ఈ సమన్వయమునకు పరమావధియే ప్రాచీన బర్హి కథ, పురంజనుని కథ కూడా. ఈ సమన్వయము కనుచూపు మేరలో లేనిచో వేదమనగా మంత్రముల గ్రంథమనియు, వేదోక్త కర్మలనగా శాస్త్ర గ్రంథములలో చెప్పబడిన పశుయజ్ఞములను భ్రాంతి కలుగక తప్పదు. ఈ భ్రాంతితో ఏవో ఫలితములు ఆశించి అట్టి యజ్ఞములను ఆచరించి పవిత్రులమగుచున్నామనుకొనుచున్న పండిత ప్రకాండులు నేటికి నీకలరు. అంటే వేదం అంటే ఏదో మంత్రాలుగా పుస్తకము, వేదోక్త కర్మలంటే శాస్త్రగ్రంథంలో చెప్పబడినటువంటి పశుయజ్ఞం లాంటివి అని భ్రాంతిలో పడి ఏదో అవి చేస్తూ మనమేదో పవిత్రులమవుతున్నాం అనుకొనుచున్న పండిత ప్రకాండులు నేటికి కూడా ఉన్నారు. వారు వివరించునట్టి అశ్వమేధము మొదలగు పశుయజ్ఞములలో జంతువులను తెచ్చి మంత్రములు పాడుచూ చంపుచునే ఉన్నారు. అట్లే మరికొందరు జాతరలు కొలుపులు చేసి గొర్రెపోతులు మున్నగు వానిని బలి ఇచ్చుచునే ఉన్నారు. పండితులు పామరులని పేరే గాని ఇందు ఒకరు తెలిసినవారు ఒకరు తెలియని వారు అని భేదము లేదు. ఆ జాతరలలో అపేక్షించు మాంసభక్షణము, మద్యపానము, చిందులు త్రొక్కుట ఎట్టివో ఈ యజ్ఞశాలలలో పండితులు ఆశించు ఫలితములు కూడా అట్టివే. సంస్కృతము తెలుగు అను భేదమున వస్తువు మారదు కదా. ప్రతిదినము కసాయి దుకాణమున సారాయి దుకాణమున జరుగునది కూడా ఇందు ఒక భాగమే. అందాశింపబడునది కూడా ఒకే విధమైన పరితృప్తి. ఇట్టి దుర్గంధము నుండి వేదమును, వేదోక్త కర్మలను, తత్ఫలితములను ఉద్ధరించి క్షాళనము చేసి పవిత్రముగా అందించిన మహానుభావులే వాల్మీకి, వ్యాస, శుక, శౌనక, సూతాది పరమ భాగవతోత్తములు. ఇది ఒకనాడు ఒక పట్టున వివరింపగల మార్పు కాదు. ఎప్పటికప్పుడు జంతువులలో నుండి క్రొత్త మానవులు పుట్టుచునే ఉందురు.
వారి పశుప్రవృత్తి, కామక్రోధములు, యుద్ధాదులు వర్తించుచునే ఉండును. ఆ స్థితులు దాటి ఉత్తమ నరపరిణామము పొందిన జిజ్ఞాసువులు, ముముక్షుములు నిజమైన వేదమును కర్మజ్ఞానములను తెలుసుకొనగోరుచుందురు. కనుక సమ్మర్ధములో సందు చేసుకొని వ్యాసాదులు ఇట్టి వేదోద్ధరణము చేసి చూపించుటకే రామాయణ భారత భాగవతాదులను ప్రసాదించిరి. ఈ సందు చేసుకొనుటలో దెబ్బలు తిట్లు తగులుచుండును. అయినను వారి ప్రయత్నములోని పరమావధి అందలి రుచి అపూర్వము. అంత గొప్పదయ్యా వాళ్ళ ప్రయత్నము. వాళ్ళ ప్రయత్నంలోని పరమావధి అందలి రుచి అదిగో అపూర్వం, అంతకుముందు లేదయ్యా. అపూర్వము, నిత్యనూతనము, సనాతనము కనుకను దానికై తలలెత్తి చూచు ముముక్షువులు, జిజ్ఞాసువులు, మహనీయులు గనుకను వారి రూపముననే నారాయణుడు నరుల నడుమ మేలుకొని చూచుచుండును కనుకను వారి తృప్తికి యత్నించుటయే అంతర్యామిని తృప్తిపరచు ఆరాధనము కనుకను ఋషులు ఈ ప్రయత్నము మానరు. ఋషులు ఈ ప్రయత్నాన్ని మానరు. ఎందుకని? అంతర్యామిని తృప్తిపరిచేటువంటి ఆరాధన ఇది. ఇది ఇట్లు సాగుచునే ఉండును. ఇందలి వేదము, కర్మ, కర్మబంధము, సంసారము, జ్ఞానము అను పదముల సమన్వయము ఆదరింపదగినవి. ఈ సమన్వయమును నిరాదరించిన వారే కర్మజ్ఞానములకు తమ ఇష్టప్రకారము అర్థములు చెప్పిరి. కర్మలు తక్కువ జాతివనియు జ్ఞానము ఎక్కువ జాతిదనియు భ్రమపడిరి. ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అని అంటూ ఉన్నారండి, భ్రమపడుతూ ఉన్నారు. కర్మలేమో తక్కువ, జ్ఞానమేమో ఎక్కువ అని భ్రమపడిరి అంటున్నారు. అంతటితో ఆగక వేదములు కర్మలను మాత్రమే ప్రధానముగా బోధించుననియు వేదాంతము దాని నుండి రక్షించి జ్ఞానమును ఉపదేశించుననియు సిద్ధాంతములు లేవదీసిరి. రకరకాల సిద్ధాంతాలు. వేదములేమో కర్మల్ని మాత్రమే బోధిస్తాయి, వేదాంతమైతే జ్ఞానాన్ని ఉపదేశిస్తుంది అనే సిద్ధాంతాల్ని లేవదీశారు. వీరి దృష్టిలో వేదముల కన్నా ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రములు, భగవద్గీత గొప్పవి. వేదములిచ్చిన వ్యాసుడే వేదాంత సూత్రములను ఇచ్చెనని, భగవద్గీతను రచించనని నమ్ముటకు ఉపపత్తి తెగిపోయినది. అన్నీ ఇచ్చినవాడు ఆయనేగా. ఏమండి, వేదాల్లో ఇచ్చినటువంటి మహానుభావుడు ఆయనే. ఆ వ్యాస మహర్షే భగవద్గీత ఇచ్చాడు, ఆ వ్యాస మహర్షే బ్రహ్మసూత్రాలు ఇచ్చాడు, ఆయనే ఉపనిషత్తులు ఇచ్చాడు.
దానితో ఈ గ్రంథములు వేరువేరు కాలములలో వేరువేరు గ్రంథకర్తలు రచించిరని నమ్మవలసిన దుర్గతి పట్టినది. వేదములు ఇచ్చినవాడు వేదవ్యాసుడు, ఈ మిగతా ఉన్నయే ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు ఇవన్నీ ఇచ్చినవారు వేరే వాళ్ళు అనేటువంటిది అది నమ్మవలసిన దుర్గతి పట్టింది అంటున్నారు మాస్టారు. ఈ సంప్రదాయమున పుట్టి పెరిగిన వారే ఇట్లు పంపకములు చేసుకొని వేరుపడగా, ఇక దూరము నుండి వచ్చి క్రొత్తగా నేర్చుకొనిన తెల్లజాతి వారు పొరపడిరన్నచో తప్పేమి? ఇక్కడున్న వాళ్లే ఇట్లా పొరపడుతున్నారే, ఇంకా వాళ్ళు పొరపడ్డారంటే తప్పే ఉందయ్యా. తామెరుగని దేశములలో మానవ జాతులు ఇంకనూ ఆటవికులుగానే ఉన్నారన్న పొగరుతో మిగిలిన జాతులను వాంగ్మయములను గ్రహింపదలచిన కొందరు పాశ్చాత్యులు తమ అభిప్రాయములను తామేర్పరచుకొనిరి. తమ రాజకీయ తంత్రమునకు అనుగుణముగా సిద్ధాంతములను మలచుకొనిరి. అట్టి వారిలో వాళ్ళు వాళ్ళ రాజకీయ తంత్రానికి అనుగుణంగా వాళ్ళ సిద్ధాంతాలను మర్చుకున్నారు. అలాంటి వాళ్ళల్లో అట మ్యాక్స్ ముల్లర్ తొలికోడి అయి కూత పెట్టెను. శిష్యవర్గమును కూడా తీసుకొని తానొక మతమును స్థాపించెను. దాని ప్రకారము వేదములు భారత భూమిపై దండెత్తిన విదేశీయుల ప్రార్థనలు. అందు బ్రాహ్మణులు అనువారు మిగిలిన వారిని భయపెట్టుటకై కర్మకాండను తయారు చేసిరి. వేదమంత్రముల నిండా కర్మల వివరములున్నవి గాని జ్ఞానము లేదు. కొంతకాలమునకు క్షత్రియాదులు జనకుడు మున్నగు వారి నాయకత్వమున జ్ఞాన విప్లవమును లేవదీసిరి. తత్ఫలితమే ఉపనిషద్వాంగ్మయము. అదిగో ఇవ్వండి అభిప్రాయాలు, వాళ్ళ వాళ్ళకు అనుకూలంగా చెప్పుకుంటున్నారు. ఇట్టి అంధప్రాయమైన మతము బయలుదేరి భారతీయ విద్యార్థులను తయారు చేసినది. ఈ దృష్టితోనే ఈ కొద్దిమందియు పండితులని పరస్పరము పిలుచుకొనుచు, అంటే వాళ్ళు వాళ్ళు పండితులని పిలుచుకుంటున్నారు, వేరే వాళ్ళు పిలవటం పిలవకపోవటం తర్వాత సంగతి, వాళ్ళని వాళ్ళే పరస్పరం పిలుచుకుంటున్నారట అంధదృష్టితో ఉన్నవాళ్ళు. ఈ దృష్టితోనే ఈ కొద్దిమందియు పండితులని పరస్పరము పిలుచుకొనుచు వేదాది గ్రంథములను గూర్చి పుస్తకములు వ్రాసి ప్రజల మీదకి విసరుచున్నారు. అయినను అవి ప్రజలకు తగలకపోవుచుండుటకు భారత భాగవతాది గ్రంథములే కారణము. అదిగో ఈ భారత భాగవతాది గ్రంథములు ఇవి ప్రమాణము, ఇవి సార్వజనీనము, సార్వకాలీనము. అంత పవిత్రమైన అంత ప్రామాణికమైన గ్రంథములు కాబట్టే ఇదిగో వాళ్ళు విసిరిన గ్రంథాలు మనకి తగలటల్లా. నిజమైన వేదోక్త కర్మల స్వరూపము, కర్మజ్ఞానముల సమన్వయము ప్రాచీన బర్హి కథలోను పురంజనుని కథలోనూ కలవు. నిజమైన వేదోక్త కర్మల స్వరూపం ఉందటండి.
అట్లాగే కర్మజ్ఞానముల సమన్వయం ఉందట ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి కథలో. ప్రాచీన బర్హి కథ, పునర్జన్మ కథ వీటిలో ఉన్నాయట. వీనిని ప్రశాంత మనస్సుతో అధ్యయనము చేసి సహృదయులు హృదయములతో స్వీకరింతురుగాక. ఇట్లు Ekkirala Krishnamacahraya, శ్రీకాకుళము, 21-4-1982 అని అంటూ మాస్టారు ఉపోద్ఘాతాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము రహస్య ప్రకాశంలోనికి ప్రవేశిస్తాము. చతుర్థ స్కందము 671వ పద్యము నుండి 855వ పద్యము వరకు కూడా ఈ వాల్యూమ్లో ఇచ్చారు. అందువల్ల రేపు ఆ రహస్య ప్రకాశంలోనికి మనం ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.